మా మీ అందరూ narsipatnam మున్సిపాలిటీ పనిచేస్తున్న వాలంటీర్లా?
అవును సార్.
ఇప్పుడు ఎంతమంది, మీకు ఎందుకు వరుసగా అంతమంది రాజీనామా చేస్తున్నారు?
టీడీపీ అరాచకం తట్టుకోలేక, వాళ్ళు పెట్టిన టార్చర్ భరించలేక మేము రాజీనామా ఇవ్వాలనుకుంటున్నామండి.
టీడీపీ పార్టీ మీకు అరాచకం ఏం పెట్టిందమ్మా?
మేము ఎవరితో మాట్లాడినా సరే మేము పార్టీ పరంగా మాట్లాడుతున్నాం అనుకొని ఫోటోలు తీసి మమ్మల్ని టార్చర్ పెడుతూ ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారు సార్. మేము అది తట్టుకోలేక భరించలేక ఇచ్చేస్తున్నాం సార్.
అంటే ఎటువంటి ఏ రకమైన టార్చర్ పెడుతున్నారు అమ్మా?
ఏంటంటే మేము ఇప్పుడు వార్డులోకి వెళ్తున్నాం. నేను ఆ వార్డే, నాది ఆ క్లస్టరే, ఆ క్లస్టర్కి వెళ్తున్నాము. వాళ్ళతో మాట్లాడుతుంటే నువ్వేంటి పార్టీ పరంగా మాట్లాడుతున్నావా, పార్టీ నుంచి మీకు అమౌంట్ ఇచ్చారా, ఆ అమౌంట్ నువ్వు పంచుతున్నావా, ఏంటి అలాగా, ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కదా, ఎందుకు క్లస్టర్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నావు, దగ్గర వాళ్ళతో మాట్లాడినా పార్టీ పరంగా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారు సార్.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది నువ్వు చెప్పమ్మా. ఏం చేయబోతున్నారు నెక్స్ట్? ఏం చేయబోతున్నారు అంటే రాజీనామా చేశారు, రాజీనామా చేసాక మీరు ఏం చేయబోతున్నారు?
ఆయన కొరకు స్వచ్ఛందంగా పనిచేయబోతున్నాం సార్.
ఏంటమ్మా?
ఆయన కొరకు మళ్ళా మేము చేయడానికి మాకు ఇంకొక నిమిషం మళ్ళీ పనిచేస్తాం
జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము మళ్ళీ వాలంటీర్లుగా రావాలని జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము ఇంకెవరికి భయపడవలసిన అవసరం లేదండి. ఇప్పటి వరకు అయితే మాకు భయం ఉండేది, ఇప్పుడు మాకు భయం మేమైతే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం పని చేయడానికే రాజీనామా ఇస్తున్నామండి.
ఇస్తున్నాం,
అంటే నెక్స్ట్ టైం మీరు ప్రచారంలోకి వెళ్తారా?
మళ్ళీ ప్రచారంకి వెళ్తాము, ప్రచారం చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాము, మళ్ళీ మేము వాలంటీర్లుగా సైన్లు చేస్తాము.
నిలబడతాం, అది సేవ చేస్తాం.
చెప్పమ్మా.
సార్తో పాటు తిరుగుతాను సార్.
అంటే ఎక్కడెక్కడ ప్రతి ఎలాంటి ప్రచారం చేయబోతున్నారు మీరు?
అవును సార్.
ఎలాంటి ప్రచారం చేయబోతున్నారు? ఎలాంటి ప్రచారం చేయబోతున్నారమ్మా మీరు?
ఎలాంటి ప్రచారం చేయబోతున్నామంటే ఆయన ఇచ్చిన పథకాల కోసం మేము చెప్తామండి. ఆయన ఏ సేవ
మేమైతే ప్రజలకు సేవను అందించామో దాన్నే మళ్ళీ వాళ్ళకి ఒకసారి వివరించాలని మేము ప్రజల్లోకి మంచి మార్గాన్ని తీసుకెళ్లాలని అనుకుంటున్నాం సార్.
వాళ్ళకి కూడా తెలుసు సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి చేశారో అనేది ప్రజలకి కూడా తెలుసు. ఆ తెలిసిన విషయాన్నే మేము మళ్ళీ గుర్తు చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం చెప్పడానికి మేము రాజీనామా చేసి ప్రచారం చేయడానికి వెళ్దామని రాజీనామా
ఇప్పుడు మున్సిపాలిటీలో 290 మంది వాలంటీర్లు రాజీనామా చేశారా?
చేశారు సార్, మొత్తం చేశారు సార్.
చేశారు మొత్తం అందరూనే. సో మీరు ఇంటింటికి ప్రచారం చేయబోతున్నారా?
ఇంటింటికి ప్రచారం చేయబోతున్నాము, జెండాలు పట్టుకొని తిరగబోతున్నాము సార్. తిరగడానికి మేము కేవలం రాజీనామా చేశాం సార్.
రాజీనామాలు మీరు మీ ఇంట్లో ఎటువంటి అభ్యంతరాలు రాలేదు కదా?
మా ఇంట్లో ఎటువంటి అభ్యంతరాలు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడతాం సార్ మేము.
మేడం మామూలుగా చాలా మ్యారీడ్ ఉమెన్ ఉన్నారు దీంట్లో. మ్యారీడ్ ఉమెన్ ఎవరు?
అందరూ మ్యారీడే సార్.
ఓకే, మ్యారీడ్ ఉమెన్. మరి మీ హస్బెండ్స్ కానీ ఎవరు అబ్జెక్షన్ చేయరా ప్రచారానికి వెళ్తే?
ఎందుకంటే వాళ్ళందరిని అడిగి జగన్మోహన్ రెడ్డి గారు మాకు volunteer ఇవ్వలేదు. ఆయన మా మీద ఉన్నటువంటి నమ్మకానికి ఇచ్చారు కాబట్టి ఆయన కొరకు పనిచేయడానికి మేము అందరం కూడా ఇష్టపడుతున్నాం.
ఓ, మీరు ప్రచారానికి వెళ్తారా? Right, thank you.
అంటే ఇంకో పర్సన్.
17.